నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఉత్తరాంధ్ర జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న పాకలపాటి రఘువర్మకు ఉత్తరాంధ్ర జిల్లాల టీచర్స్ మద్దతు పలకాలని కోరుతూ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు కార్యాలయంలో ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే గణబాబుతో పాటు ఎంపీ భరత్, ఎమ్మెల్సీ చిరంజీవిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ శ్రీ భరత్ మాట్లాడుతూ టీడీపీ జనసేన బలపరిచిన టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి రఘువర్మకు విశేష ఆదరణ లభిస్తుందని, ఉత్తరాంధ్ర టీచర్స్ అందరూ రఘువర్మకు మద్దతివ్వాలని కోరారు. గణబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉపాధ్యాయుల సమస్యల పట్ల గలమెత్తిన వ్యక్తి రఘువర్మ అని, ఈయన పనితనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇరు పార్టీలు బరిలోకి దింపారన్నారు. ఉపాధ్యాయుల పట్ల అంకితభావంతో పనిచేసే వ్యక్తి రఘువర్మను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
టీచర్స్ ఉపాధ్యాయుల నుంచి ఉండేటువంటి వ్యక్తి ప్రధానంగా ఈరోజు లోకేష్ గారి నాయకత్వంలో ఏదైతే ఎడ్యుకేషన్ మినిస్ట్రీ నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఒక నాణ్యమైన విద్యకి ఇప్పటికే అనేక అడుగులు వేయడం జరిగింది. రాబోయే కాలంలో ఆ ఫలితాలు కూడా చూడబోతున్నటువంటి తరుణంలో ఈ ఎన్నిక కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ఉపాధ్యాయుల నుంచి ఒక వాయిస్ ప్రభుత్వం దగ్గర ఉంటే డెఫినెట్గా ఆ ఎప్పటికప్పుడు ఆ ఫీడ్బ్యాక్తో రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు పెరగడానికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మంచి వ్యక్తిని, ముఖ్యంగా రఘువర్మ గారు గతంలో ఉన్నటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మద్దతు పలకడం జరిగింది. అందరూ కూడా వారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి టీచర్లు అందరూ కూడా గెలిపించాలని మీ ద్వారా కోరుతున్నాను.
ఇండియా ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ జనసేన రఘువరం గారికి మద్దతు పలకడము, దాని తర్వాత ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ అపుస్మా తరఫున పోటీ చేస్తున్న శంకర్ శ్రీనివాస్ గారు కూడా ఆయన రేస్ నుంచి ఆయన అభ్యర్థిత్వం విరమించుకుని ఇవాళ వర్మ గారికి మద్దతు పలికారు. అందుకే ఇవాళ కూడా పశ్చిమ నియోజకవర్గంలో గణబాబు గారు ఆర్గనైజ్ చేసిన టీచర్స్ మీటింగ్ లో కూడా ఆయన ఆలోచనలు చెప్పడం జరిగింది. అయితే చిరంజీవి గారు ముందుండి ఆల్మోస్ట్ అభ్యర్థిలాగా పనిచేస్తున్నారు. ఏంటంటే కారణం, మా సపోర్ట్ అనేది జస్ట్ ఒక 6-7 రోజుల క్రితం ఇవ్వడం వల్ల చాలా గ్రౌండ్ కవర్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మీడియా మిత్రుల ద్వారా ఇంకెక్కువ మేము కవర్ చేయగలుగుతాము. ఇవాళ ఒక మంచి అభ్యర్థిని గెలిపించుకుంటే గవర్నమెంట్ ఆలోచన, మంత్రి గారి ఆలోచనతో చాలా ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యే ఒక అభ్యర్థి గెలిస్తే ప్రశ్నించడం కన్నా ఇందాక బాగా చెప్పారు చిరంజీవి గారు, పరిష్కారాలు మనం బాగా అచీవ్ చేయగలుగుతాం. కాబట్టి అట్లాంటి ఒక అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఇవాళ అందరినీ కోరుతున్నాము, యూనియన్స్లో ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్, కాలేజెస్, స్కూల్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఓటుని ఎక్సర్సైజ్ చేయండి. అండ్ మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు రఘువరం గారికి వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.